Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా హస్బెండ్ కష్టపడి డబుల్ స్టేర్ బిల్డింగ్ కట్టారని. దాని కింద కామెంట్ అయితే వచ్చిందండి, ఏది కష్టపడకుండా రాదు కదా అని. అవునండి, మీరు చెప్పింది నిజమే. ఏది కష్టపడకుండా ఊరికే అయితే రాదు. ఎంతో కష్టపడితేనే నా నా భర్త ఎంతో కష్టపడితేనే ఈ ఈ స్టేజ్లో ఉన్నామండి. నా అమ్మ నాన్న ఇచ్చిన ఆస్తులు కానీ, అత్తమామ ఇచ్చిన రూపాయి కానీ ఏది కూడా లేకుండా నా భర్త రెక్కల కష్టంతో కట్టిన ఇల్లు అండి ఇది. అందుకే నాకు చాలా మెమొరీస్ అయితే ఈ ఇంట్లో ఉన్నాయి. ఎన్నో అనుభవాలు అనమాట. తిని తినక కూడబెట్టిన రూపాయి రూపాయితో మేమైతే ఇల్లు అయితే కట్టుకున్నాము. దానికైతే ఎన్నో ఎన్నో మెమొరీస్ అనమాట. ఎన్నో చేదు జ్ఞాపకాలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో అనమాట. మేము ఎక్కడ పడ్డామో అక్కడే దేవుడు మమ్మల్ని లేవనెత్తి నిజంగా పై స్థితిలో ఉన్నత స్థితిలో ఉంచాడంటే అది దేవునికే సాధ్యమండి. నేను ఎప్పటికీ దేవునికైతే కృతజ్ఞతాస్తుతులు అయితే చెల్లిస్తూనే ఉంటాను. ఇది ఎప్పటికీ దేవుడికే సాధ్యమవుతుంది.